Friends, I'm Rasi. Welcome to our channel Rasi Rayapati. So friends, ఇది వచ్చేసి గల్లీ గణేష్ సిరీస్ అనమాట. సో ఈ సిరీస్లో ఇది వచ్చేసి ఫస్ట్ వీడియో. సో రండి మనం వెళ్ళి వినాయకుడిని దర్శించుకుందాం. సో ఈ మండపం చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. మొత్తం మిర్రర్ వర్క్తో చాలా బాగుంది. అండ్ అలాగే పైన వచ్చేసి నెట్ క్లాత్తో చాలా బాగా డెకరేట్ చేశారు. సో ఈ వినాయకుడు అయితే చూడడానికి చాలా యూనిక్గా ఉంది. ఈ వినాయకుడే కాదండి, ఈ మండపం కూడా చూడడానికి చాలా యూనిక్గా ఉంది. అసలు ఈ థీమ్ అయితే చాలా బాగుంది. అంతా మిర్రర్ వర్క్తో అండ్ నెట్ క్లాత్తో అయితే డిజైన్ చేశారు. ఈ మండపం డెకోర్ అంతా చూడడానికి చాలా బాగుంది కదా, మీరు కూడా చూడండి. అండ్ అలాగే ఈ వినాయకుడిని చూస్తుంటే మనసుకు అయితే చాలా కామ్ అండ్ పీస్ఫుల్గా అయితే అనిపించింది. నేను ఇలా ఉన్న వినాయకుడిని అయితే చూడడం ఇదే ఫస్ట్ టైం. మేము వెళ్ళే టైంకి అయితే పూజ స్టార్ట్ అయిపోయింది. మేము కూడా కొంచెం సేపు ఉండి పూజలో అయితే పార్టిసిపేట్ చేసాం. ఇక్కడ మన బొజ్జ గణపయ్య అయితే శేషవాహనం పైన కూర్చొని ఉన్నట్లుగా ఉంది. వెనకమాల నాగదేవత పడగను విప్పి మనకు దర్శనమిస్తున్నట్లుగా ఉంటుంది. ఇక్కడ స్పెషల్ వచ్చేసి మిర్రర్ డిజైన్ కదా. సో నేను మీకేదో కొంచెం వెరైటీగా చూపిద్దామని ఇలా అయితే వీడియో తీశాను. సో మిర్రర్లో నుంచి మన వినాయకుడిని అయితే మీరు కూడా చూడండి. ఈ మిర్రర్ వర్క్ ఇదంతా చూస్తుంటే ఏదో తెలియని ఒక అంతఃపురంలో ఉన్నట్లుగా ఫీలింగ్ వస్తుంది. మండపం మొత్తం మిర్రర్స్తో వైట్గా అండ్ అలాగే మధ్యలో వచ్చేసి బ్లూ కలర్తో దేవుడు ఉండడం ఇక్కడ చాలా బాగుంది చూడడానికి. అండ్ ఇక్కడ వచ్చేసి గ్లాస్ బాల్స్తో నెట్ క్లాత్తో అయితే చాలా బాగా డిజైన్ చేశారు. ఇక్కడ మండపానికి సైడ్స్ వచ్చేసి బ్లాక్ కలర్ మీద గ్లాసెస్ రావడం అనేది లుక్ చాలా ఎలిగెంట్గా ఉంది. ఇక్కడ మన వినాయకుడు అయితే ఒక చేతితో త్రిశూలం అండ్ అలాగే ఒక చేతితో అయితే ఫ్లూట్ పట్టుకొని ఉన్నట్లుగా ఉంది. అండ్ ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే వినాయకుడికి అలాగే నాగదేవతకి అయితే ఒరిజినల్గా జ్యువెలరీ అనేది వేశారు. ఇప్పుడు పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చింది. సో నేనైతే దర్శనం చేసుకొని కొంచెం సేపు అలా అయితే కూర్చున్నాను. ఇక్కడ చాలా ప్రశాంతంగా అనిపించింది. సో అలా దేవుణ్ణి చూస్తూ కొంచెం సేపు అక్కడే కూర్చుని ఉన్నాను. ఇప్పుడు లాంగ్ నుంచి ఒక్కసారి అయితే ఓవరాల్ లుక్ చూడండి. ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. మీకు నేను స్వామివారిని ఇంకొంచెం దగ్గరగా చూపించాలని దగ్గరికి వచ్చి అయితే వీడియో తీస్తున్నాను. ఈ బొజ్జ గణపయ్య అయితే చాలా యూనిక్గా ఉన్నారు. స్పెషల్ ఏంటి అని కమిటీ మెంబర్స్ని అడిగినప్పుడు వాళ్ళు మాకు చెప్పింది ఏంటంటే ఈ బొజ్జ గణపయ్యని అయితే ముంబై నుంచి తెప్పించారంట. అది ఇక్కడ స్పెషల్. ఇక్కడ చూడండి, ఈ చిన్ని గణపయ్యని అయితే వేరే వాళ్ళ ఇంట్లో పూజ చేసుకొని ఇక్కడ తీసుకొచ్చి పెట్టారంట.
ఇంకా అందరూ బాగుండాలి అని దండం పెట్టుకొని ఇప్పుడైతే బయటకు వచ్చేసాం. ఇక్కడ ప్రసాదం పెడుతున్నారు, అది కూడా తీసుకుని తిన్నాం. ఈ వీడియోకైతే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.